vinayakachavithi, వినాయకుడు అంటే మన ప్రతి ఒక్క పూజలో ముందు ఆయన్ని పూజ చేసి మళ్ళీ చేయాలా. ప్రతి ఒక్క పూజలో గృహప్రవేశం కానీ, పెళ్లి కానీ, ఏ విధమైన పూజ కానీ ముందుగా విఘ్నేశ్వరుని పూజ చేసిన తర్వాతనే మనం మిగతా పూజ చేస్తాము. అందువల్ల మా దొడ్డిపల్లి గ్రామ ప్రజలందరూ చాలా సంతోషంగా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ సంపద వినాయకుడు వచ్చి ఇరవై సంవత్సరాలు, ఇది ఇరవై సంపద వినాయకుడు వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది.
ఇరవై ఐదో సంపద వినాయక
నేను ఈ ఊరికి వచ్చి పది సంవత్సరాలు అయింది.
ఇరవై ఐదు
పది సంవత్సరాలు దేవుడి దయ వల్ల బాగానే ఉన్నాము. అందువల్ల ఈ గ్రామ ప్రజలు బాగుండాలని మరీ మరీ కోరుచుంటున్నాం.
నమస్కారం. సంపద వినాయక స్వామి గారి ఇది ఇరవై ఐదో సంవత్సరము. ప్రతి సంవత్సరము ఇక్కడ ఒక పండగలాగా జరిపించుకుంటున్నాము. ఈ పండగ ఈసారి వచ్చేసి తొమ్మిది రోజులు జరిపిస్తున్నాము. ఇరవై ఐదో సంవత్సరం కాబట్టి తొమ్మిది రోజులు జరిపిస్తున్నాము. ఈరోజు సాయంకాలము పూజ పూజ జరుగుతూ ఉంది. రేపు డ్యాన్స్ ప్రోగ్రాము, మంగళవారము ఆర్కెస్ట్రా ఉంది. బుధవారం మధ్యాహ్నం అందరికీ అన్నదాన కార్యక్రమం ఉన్నది. పదహైదో తారీఖు ఆదివారము నిమజ్జనం జరుగుతూ ఉన్నది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రతి ఒక్కరూ అందరూ వచ్చి కలుసుకోవాల్సిందిగా, దేవుడి యొక్క కృప అందరికీ కావాల్సిందిగా కోరుతున్నాను.